ఈరోజు మాకు రాబడిన సమాచారం మేరకు మధ్యాహ్నం సుమారు పన్నెండున్నర ఒంటి గంట మధ్య సమయంలో ఇద్దరు వ్యక్తులు మోటార్ వెహికల్ మీద డెబ్బై రెండు మద్యం సీసాలు తీసుకువెళ్తూ బస్టాండ్ సెంటర్ అంబేద్కర్ బొమ్మ దగ్గర పట్టుబడినారు. వారు మొత్తం డెబ్బై రెండు సీసా మద్యం సీసాలు దొరికినాయి. ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి న్యాయస్థానంలో హాజరుపరుస్తారు.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.